నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం లోగోను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆవిష్కరించారు. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి తదితరులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ వచ్చే ఆదివారం నరసింహకొండలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. పేదలకి కార్పొరేట్ హాస్పిటల్స్ వైద్య సేవలు అందిస్తామన్నారు. క్యాన్సర్ స్క్రీనింగ్ ఉచితంగా నిర్వహించి అవసరమైన వైద్యం అందిస్తామని తెలిపారు.
చాలామందికి వ్యాధులు వచ్చినప్పుడు ఆఖరి నిమిషం దాకా నిర్ధారణ కాక చనిపోయే పరిస్థితి. అలా కాకుండా ఈరోజు వైద్య ప్రపంచంలో ఆధునిక సాంకేతికంగా అన్ని రకాల కూడా మంచి ముందు వచ్చి ఉన్నాయి, మంచి ఆపరేషన్లు ఉన్నాయి. కానీ ముందస్తుగా గుర్తించలేక చనిపోయే పరిస్థితి. ముఖ్యంగా సామాన్య ప్రజలు, పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు అవగాహన లేక, అంటే ముందస్తుగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలా అవగాహన లేక కొంతమంది, అవగాహన ఉన్న ఆర్థిక స్థాయి సరిపో కొంతమంది ఆ వ్యాధుల నిర్ధారణ పరీక్షలు చేసుకునే పరిస్థితి. అందుకే నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో అనేక హాస్పిటళ్ళు స్నేహితుల సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ నెల ఇరవై రెండో తారీఖున అంటే వచ్చే ఆదివారం నెల్లూరు రూరల్ నియోజకవర్గం దేవరపాలెంలో నరసింహస్వామి పాదాల చెంత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అక్కడి నుంచి నిరంతరం పైలట్ ప్రాజెక్ట్ కింద దేవరపాలెంని ఎంపిక చేసుకున్నాం. దేవరపాలెం పైలట్ ప్రాజెక్టులో అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత అక్కడ వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి మిగతా ప్రాంతాల్లో కూడా నియోజకవర్గంతో దీన్ని చేయాలని ఒక ఆలోచన. దీనివల్ల కొన్ని వేల మంది పేదలకి, నిరుపేదలకి, సామాన్య కుటుంబాలకి, మధ్యతరగతి కుటుంబాలకి మేళ్లు జరిగే పరిస్థితి. పేదవాడి వాకిటి ముంగిటికే ఏదైతే ఆ యొక్క ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని తీసుకెళ్లే పరిస్థితి. ఈ కార్యక్రమానికి నారా లోకేష్ గారి పేరు పెట్టడం చాలా సంతోషం. ఎందుకని చెప్తున్నానంటే, ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సర్వనాశనమైన పరిస్థితుల్లో అయినా కూడా ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేధింపు చర్యల్ని భరించలేక చాలామంది వీధుల్లోకి రాని పరిస్థితుల్లో నారా లోకేష్ గారు యువ నాయకుడిగా, నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడిగా, ఎన్టీ రామారావు గారి మనవడగా వీధుల్లోకి వచ్చాడు, పోరాటం చేశాడు. యువగళం పాదయాత్రతో రాష్ట్రం నలుమూలలా కూడా తెలుగుదేశం పార్టీని, ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేకతని హోరెత్తించి ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా జోరెత్తించారు.
నారా లోకేష్ గారు పాదయాత్రకి అడుగడుగునా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడ్డంకులు సృష్టించినా వెన్ను చూపకుండా, మాట తప్పకుండా, మడవ తిప్పకుండా, అర్ధరాత్ర ఉదయమా మధ్యాహ్నమా తేడా లేకుండా రాష్ట్రం అంతా కూడా నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఒక ప్రజా ప్రభంజనమైంది మొత్తం. ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చే దాంట్లో, తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించే దాంట్లో నారా లోకేష్ గారి పాదయాత్ర ఒక కీలక ఘట్టం, ఒక అద్భుత ఘట్టం, ఒక చిరస్మరణీయమైనటువంటి ఘట్టం. అనేక రకాల పోరాటాలు సాగుతూ ఉంటారు రాజకీయాల్లో. ఆ పోరాటాల్లో కొన్ని పోరాటాలకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ప్రజల్ని కదిలించిన నారా లోకేష్ గారి పాదయాత్ర యువతకి నారా లోకేష్ గారి ఆదర్శం. అందుకే నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారు పదే పదే చెప్తూ ఉంటారు, పార్టీ కార్యకర్తలారా రాజకీయ కార్యకలాపాలే కాకుండా సేవా కార్యక్రమాలకు దృష్టి పెట్టండి, ప్రజలతో దగ్గరకండి, ప్రజలతో మమేకం కండి అని చెప్పాను. వారి యొక్క మాటల్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తూచా తప్పకుండా పాటిస్తాం. నాలాంటి ఎమ్మెల్యేలు ఆనాడు పదహారు నెలల అధికారాన్ని వదులుకొని, నాలాంటి ఎమ్మెల్యే ఆనాడు పదహారు నెలల అధికారాన్ని వదులుకొని తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నారా లోకేష్ గారు ఒక ప్రధాన కారణమని నారా లోకేష్ గారు అంతగా నన్ను ఆకర్షించాడని కూడా చెప్తున్నా.
ఒకరోజు మీ మీ కాలనీకి వస్తే ఎలా ఉంటుందో మేము చేసి చూపించబోతున్నాం. ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకరోజు పూర్తిగా మీ గ్రామంలో ఉంటే మీరు ఏమేమి టెస్టులు ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరు వెళ్ళి చేయించుకుంటారో, ఒక మీరు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్తే ఎనిమిది వందలు ఓపీ చెల్లించి వెయ్యి రూపాయలు ఎక్స్రే తీపిచ్చి ఇంతకన్నా ఇంకొక పదివేలు ఐదు వేలు స్కాన్కి చేయి కట్టి మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాలి. అదే డాక్టరు ఉచితంగా మీ గ్రామానికో మీ వార్డుకో మీ కాలనీకో వచ్చి చూస్తే అది ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనని ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని మొదట కొన్ని గ్రామాలు కొన్ని వార్డులు నిర్ణయించుకొని స్టార్ట్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమంలో పూర్తిగా రక్త పరీక్షలు ఇప్పటి వరకు నెల్లూరులో అందరూ చేయలేరు, కొంతమంది చేసి ఉండొచ్చు, అందరూ చేయలేని విధంగా మొట్టమొదటిసారి cancer screening centres. Cancer cancer వ్యాధి ప్రాణాంతకం, ప్రమాదకరం. అటువంటి క్యాన్సర్ వ్యాధి ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లోనో మనిషికి అంతుపట్టదు, అసలు గుర్తు అది బయటికి పడదు. బాగా ముదిరి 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 మూడో స్టేజ్లో నాలుగో స్టేజ్లో మనిషికి జ్వరం రూపంలో బయటపడుతుంది. అలాంటిది క్యాన్సర్ని మొదటి మొదటి స్టేజ్లోనే కనుగొనే ప్రక్రియ, అది ఉచితంగా. దాన్ని కనుక్కోవడమే కాదు, పొరపాటున క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ అయితే ఇమ్మీడియట్గా దానికి కావాలే ట్రీట్మెంటు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ కొంతమంది స్నేహితుల ద్వారా స్వచ్ఛంద సంస్థల ద్వారా దానికి కావాల్సిన కంప్లీట్ ట్రీట్మెంట్ చేసి దానికి నయమయ్యే విధంగా మొదటి స్టేజ్ రెండు స్టేజ్లో క్యాన్సర్ని కనుక్కోవడం, కనుక్కున్న తర్వాత దానికి నయం ఈ రోజున్న టెక్నాలజీ ప్రకారం దాన్ని నయం చేయగలం. సో అందువల్ల అటువంటి క్యాన్సర్ మహమ్మారిని కూడా కనుక్కునే విధంగా ఒక మంచి కార్యక్రమం శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో మొదలు పెట్టబోతున్నాం.
ఒక క్యాన్సర్తోనే కాకుండా ఎన్నో గుండె జబ్బులు, ఎన్నో ఇప్పుడు ఆర్థో, నరాల బలహీనత, న్యూరాలజీ వంటివెన్నో ఒక మనిషి ఆరోగ్యంగా బాగాలేకపోతే మంచాన పడే ఎన్నో వ్యాధులకి ఈ ఈ కార్యక్రమం ద్వారా ఉచితంగా పరీక్షలు చేసి వ్యాధి నిర్ధారించి, ఒకవేళ ఎమర్జెన్సీ అక్కడే అక్కడికక్కడికే వ్యాధి మనం ట్రీట్మెంట్లోకి తీసుకెళ్లాల్సి వస్తే అక్కడ అక్కడే ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసి ఇమీడియట్గా అక్కడి నుంచి ఒక మల్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే పద్ధతి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.